శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్నాలుగవ శ్లోకము. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయీ. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని. ఈ నామము సంగీత సాహిత్యాలలో రాణించడానికి, శ్రీ కైవల్యానికి, మాధుర్యమైన కంఠం రావడానికి, భక్తి జ్ఞానములకు ప్రతీక, సంగీత సాహిత్యాలకు ప్రతీక అయిన తన స్తనములను సమర్పించి కామేశ్వరుని ప్రేమ అనే అమూల్య రత్నమును పొందిన లలితామాతకు నమస్కారము. నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయీ. ఈ నామము ఆత్మస్థైర్యానికి, భయంకర కష్టాల నుండి బయటపడడానికి, నాభి నుండి బయలుదేరిన సన్నని వెంట్రుకలు అనే లతకు రెండు ఫలములా అన్నట్లుగా స్తనద్వయం కలిగిన లలితామాతకు నమస్కారము. ఈ లక్షణము ఉత్తమ సాముద్రిక లక్షణము. ఓం శ్రీమాత్రే నమః.